అందరికీ నమస్కారం. లక్ష్మీదేవిని చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మ ఆశీర్వాదం మీకు ఎప్పటికీ ఉంటుంది. సింహరాశి వారికి ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకుందాం. సింహరాశి వారికి అదృష్టం రెండింతలుగా మారి ధనం విపరీతంగా ఉండి సుఖ సంతోషాలతో పిల్ల పాపలతో వీరి జీవితం బాగుండాలి అంటే వీరు ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే బాగుంటుందో తెలుసుకుందాం. మొదట ధనుష్ రాశి వారు. ధనుష్ రాశి వారిని వివాహం చేసుకోవడం వల్ల చాలా బాగా కలిసి వస్తుంది. తర్వాత మేషరాశి వారు. మేషరాశి వారిని వివాహం చేసుకున్నట్లయితే సింహరాశిలో ఉన్నటువంటి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఈ రెండు రాశుల్లో ఏ రాశి వారిని చేసుకున్నా కూడా వీరి జీవితం చాలా అదృష్టంగా ముందుకు వెళ్తుంది. అలాగే గుప్త నిధులు తీయబడును, జ్యోతిష్య సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా స్త్రీ పురుష వశీకరణ, మానసిక సమస్యలు, చేతబడి నివారణ, ప్రేమ సమస్యలు, ఎలాంటి సమస్యకైనా 3 రోజుల్లో పరిష్కారం చూపగలరు. 100% గ్యారంటీ. ఈ గురువు గారికి ఫోన్ చేయండి.